దత్తబంధువులకు నమస్కారం అండి. శ్రీ గురుదత్త ప్రభుల గురించిన విషయంలో సమాచారంలో భాగంగా చాలా వీడియోలు చేసుకున్నాము. అలాగే నేను మీకు చెప్పిన ఆఫ్టర్ దత్త జయంతి తర్వాత సాధనలో మార్గం మనం ముందుకెళ్దాం, శ్రీ గురుదత్త ప్రభులు ఎలా చెప్తే అలా చేద్దామని అనుకున్నాం. అందులో భాగంగానే మీకు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన, మీరు శ్రీ గురు చరితామృతం చదవండి, PDF download చేసుకుని చదవండి, సాధన చేయండి. మార్నింగ్ కూర్చోండి అంతే, ఇలా కూర్చొని స్ట్రేట్గా కూర్చొని అంతే. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి, 11 days చూడండి. తర్వాత శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో, మీ ఇష్టదైవం ఆశీర్వాదంతో ముందుకెళ్తారండి. మీరు చేయండి. ఇది చాలా గోప్యమైన విషయాలు. ఇంతకుముందు చాలా చాలా సీక్రెట్స్ నేను చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. మీరు అవి మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది నేను చెప్పేటి. ఎందుకంటే నేను ఇప్పుడు డైరెక్ట్ సాధనకి వెళ్ళినప్పుడు మనం మళ్ళీ వెనకకెళ్ళి ఆ వీడియోస్ గురించి డిస్కస్ చేసుకొని పెద్దగా లెంత్గా చేసుకోలేమండి. 9 minutes లోపలే మనం చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి సాధన కంటిన్యూ అవుతూ ఉంటుందండి. ఎందరన్నా చేసుకుని అండి, నేనేం చేయలేను. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం, ఆయన ఆజ్ఞ, నేను ఆయన చెప్పింది చెప్తా అండి. అయితే ఇంతకుముందు మనం శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన దైవిక లక్షణాలు 26 లక్షణాల గురించి మనం ఇట్లా పైన ఇట్లా వచ్చేలాగా పెట్టేవాళ్ళం కదండి. అందులో కొంత మర్మం ఉందండి. మర్మం అంటే అదే సీక్రెట్. ఏంటంటే అది కొందరికి ఏంటంటే బాధ కూడా కలిగిస్తుంది. నాకు ఈ లక్షణం లేదు కదా అని, నాకు ఉంది కదా అని సంతోషపడితే అందరికీ ఉంది సంతోషమే. అందరు సాధించాలన్న ప్రయత్నంలో భాగంగా మీరు చూస్తారని నా ఆలోచనతోనే పెట్టిన నేను, ఎవరు తక్కువ చేయాలని మాత్రం కాదండి. అయితే అట్లా జరుగుతుందని అర్థమై శ్రీ గురుదత్త ప్రభులే వద్దని చెప్పడం జరిగిందండి. కాబట్టి అవి పెట్టడం లేదు. మనం దాన్ని వాటిని సాధించుకుందాం. మీకు వాటి సపరేట్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతా. నేను ఎవరు అడిగితే వాళ్ళకు ఒకవేళ మెయిల్ పంపించినా మీకు డీటెయిల్స్ కావాలంటే పెడతా. ఆ 26 లక్షణాల విషయం ఇన్ఫర్మేషన్ పంపి ఎట్లా సాధించుకోవాలని కూడా పెట్టగలుగుతా. ఇప్పుడు కమాండ్గా అని చెప్పేది కూడా అందుకే చాలా మంది మీరు అవి సాధించుకునే అవే అండి హెడ్డింగ్స్ అవి అంతే. వాటిని సాధించుకోవాలంటే మనం సాధన చేయాల్సిందే. సాధన చేయాలంటే సద్గ్రంథ పారాయణ చేయాల్సిందే. ఆ సద్గ్రంథము ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. శ్రీ గురు చరితామృతమే చదవండి, మీరు మీ సాధనలో పురోగతిని సాధిస్తారండి. అది చదువుతూ సాధన చేయండి. 11 days లోపల ఆ పారాయణము 11 days complete చేసే ప్రయత్నం చేయండి. లేదంటే రోజుకు అధ్యాయం చదవండి, ఈ పారాయణ చేయండి. ఈ 11 days మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ పారాయణము మీ సాధన రెండు మిక్స్ అవుతాయి. మీరు ఏ లెవెల్కి పోతారో చూడండి, ఎంత ముందుకెళ్తారో, మీకు ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ మీకు రిసీవ్ అవుతుందో, మీకు ఎలాంటి మంచి మంచి అనుభవాలు వస్తాయో మీరు చూస్తూ ఉంటే, అంటే మీరు అబ్జర్వ్ చేసి మీరు యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే మీకు ముందుకు వెళ్తూ ఉంటే ఆత్మజ్ఞానంలే, బయటకు ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్తూ ఉంటే మీకు అర్థమవుతుంది, ఎస్ మహేష్ చెప్పింది కరెక్ట్ అని. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారు నేను చెప్పిన విషయాలను. అంతవరదాకా మీరు ఎంత చెప్పినా, అంటే మీరు ఎంత విన్నా, నేను ఎంత చెప్పినా దత్తార్పణం కొద్దిగా టైం పడుతుంది. అందరికీ ఇది కంపల్సరీ, అందరు నేర్చుకోవాల్సిందేనా, అందరు ముందుకు వెళ్ళాల్సిందేనండి. ఇది తప్పదు. ఇది పరబ్రహ్మ జ్ఞానం అందరూ తెలుసుకోవాల్సిందే. అయితే నేను పరబ్రహ్మ గురించి శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పూర్ణ పరబ్రహ్మ అని చెప్తూ ఉంటే మీరు సరే యాక్సెప్ట్ చేసిన సంతోషం. నిన్నటి వీడియో, ఇంతకుముందు ఉన్న వీడియోలో చూసిన కదండి, ఇది 48 ఎపిసోడ్లో పరబ్రహ్మ అంటే ఎవరు అని అందులో గ్రంథాలు ఉంది. అది నేను రాసింది కదండి, అందులో ఉంది. మీరు అర్థం, అది బాగా డెప్త్ ఉంటాయండి. ఇంకా బాగా పెద్ద పెద్ద గ్రంథాలు, ఇంత దొడ్డు ఉన్న ఒక 300, 400, 600 పేజెస్ ఉన్న గ్రంథాలు ఉంటాయి. వాటిని చదివి శ్రీ గురుదత్త ప్రభుల గురించి శోధించుకుని నేను ధ్యానం చేస్తూ తెలుసుకున్నా అండి. అది నేను సింపుల్ గానే మీకు చెప్తున్నా అని అనుకోకండి. నేను బాగా కష్టపడి ఆయన మీద ప్రేమ కొద్దీ తెలుసుకున్నాయండి ఇవన్నీ విషయాలు. అది మీకు చెప్తున్నా. మీరు తెలుసుకొని కొందరన్నా రాకపోతారా, నాలాగా తయారు కాకపోతారా శ్రీ గురుదత్త ప్రభుల గురించి? శ్రీ దత్తయోగ సాధనలో అంటే ధ్యాన సాధనలో శ్రీ దత్తయోగం అంటారా, శ్రీ దత్త ధ్యాన సాధనం అంటారా, ఏమన్నానండి మీరు? వాళ్ళు ఏమన్నా పెట్టుకోవచ్చు. యాక్చువల్ ఉన్నది మాత్రం దత్తయోగమే, దాన్ని అదే అంటారు. దాన్ని రాను రాను మార్చిండ్రు, ధ్యానం అనొచ్చు, దత్తయోగం అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. వాటి గురించి మీరు చెప్పి కొందరన్నా ముందు తీసుకెళ్తారు. శ్రీ గురుదత్త ప్రభులు పాదుకలు పట్టుకునే ప్రయత్నం మీరు కూడా చేపిస్తారన్న ఆలోచనతోనే నేను ఇంత కష్టపడి చెప్తున్నా అండి. కష్టమవుతుంది నాకు బాగా, అయినా కానీ నేను చేయడం జరుగుతుంది వీడియోలు మీ గురించి. శ్రీ గురుదత్త ప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతో చేస్తున్నా, కష్టమే ఆయన చూసుకుంటాడు. అందుకే మీరు కూడా తెలుసుకొని ముందుకెళ్ళండి, ముందుకు నడవండి, ధ్యానం అనే మార్గంలో నడవండి. చాలా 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 ఇంపార్టెంట్ అండి, అది అవసరమే, ప్రతి ఒక్కరు చేయాల్సిందేనండి. అయితే ఇంతకుముందు 48 కానీ 47 వీడియోస్లో ఎపిసోడ్లో మనం పెట్టుకున్నాయి ఆ గ్రంథాలునే మీరు చదివినా కానీ అంత ఈజీగా అర్థం కావండి. మీరు ధ్యానం చేస్తేనే అర్థమైతే. మళ్ళీ మీరు ధ్యానం చేస్తూ శ్రీ గురుచరితామృతం కానీ సద్గ్రంథం చదువుతూ ధ్యానం చేస్తూ చదవండి, అప్పుడు వినండి ఆ వీడియో సూపర్ అర్థమవుతుంది. ఇప్పుడు నార్మల్ ఏదో నేను చదివినా అని అట్లా అనుకోకండి, నాకు మీకు అర్థం కావాలనే చదివిన నేను. మీరు మన ఎన్నో రోజుల నుంచి ఎన్నో వీడియోలలో నేను చెప్తూ వచ్చిన విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ప్రామాణికం అంటారా లేకపోతే ఓపెన్ చేస్తున్నా అండి, ఇగో ఇందులో ఉంది ఇందులో ఉంది అని మీకు చెప్పిన నేను గ్రంథాలు కూడా చెప్తా, మీరు అది వెతకండి అని కూడా చెప్పిన నేను. అవి దొరుకుతాయండి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, మనకు PDF download కూడా చేసుకోవచ్చు. దత్తపురాణం తీసుకోండి, కానీ అంత ఈజీగా అర్థం కావండి. యోగ వశిష్టం ఉంటుంది, దత్తావధూత గీత ఉంటుంది, అవధూత గీత ఉంటుంది, బాగా పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయండి. అవి మనము ఈ మీరు శ్రీ గురుచరితామృతం చదివి సాధన చేస్తూ చేస్తూ మీరు తెలుసుకోవాలని కూడా వెళ్ళండి. మీరు ఏమి శ్రీ గురుచరితామృతం చదవకుండా సాధన చేయకుండా మీరు వెళ్తే టైం పడుతుందండి. అంటే నేను 25-30 సంవత్సరాల నేను వెతుకుతూ ఉన్నా అండి, మీకు ఎందుకు ఆ సంవత్సరం అని చెప్తున్నా నేను. మీరు డైరెక్ట్ పారాయణ మొదలుపెట్టి సాధన మొదలుపెట్టండి చూడండి. అప్పుడు ఒకవేళ మీకు ఇష్టం అనుకుంటే ఆ గ్రంథాలు కొనుకొచ్చుకునే పర్లేదు, లేదు అంటే నేను చెప్పే విషయాలు విన్నా సరిపోద్దండి. అంతా బాగా డెప్త్ వినాల్సిన అవసరం కూడా రాదండి. ధ్యానం మొదలుపెట్టినాక మీకు రిలాక్స్ అవుతుంది. ఫస్ట్ మీ ఆత్మ మీ మొత్తం మీకు ఆరా ఏర్పడితే రిలాక్స్ అయిపోతారు. రిలాక్స్ అయిపోయినా మీరు ఇంకా ఎత్తుకాల్సిన అవసరం ఏంటండి, మీకు అర్థమవుతా ఉంటుంది కదా. నేను చెప్పే వర్డ్స్ అర్థమవుతాయి, శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదం కూడా వస్తుంది, వాళ్ళు కూడా మీకు నేర్పిస్తారు. ఎవరినైనా మీకు సిద్ధులు కానీ సిద్ధ పురుషులు ఎవరైనా వచ్చి మీకు చెప్పగలుగుతారు. ఎవరైనా గురువులు తటస్థపడతారు కావచ్చు. వారే వారే వారు అన్ని చూసుకుంటారండి. మనం చేయాల్సింది ఇంతే. శ్రీ గురుచరితామృతము సద్గ్రంథ పారాయణము, శ్రీ గురుచరితామృత సద్గ్రంథం కిందకి వస్తుంది. పారాయణం చేస్తూ మార్నింగ్ 4 to 4:50 మధ్యలో కూర్చోండి. పడుకున్న తర్వాత మినిమం అరగంట ప్రాక్టీస్ చేయండి. తర్వాత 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 మీ ఇష్టం. ఇది చేస్తూ వెళ్తేనే మన వీడియోస్ కానీ మనం చేసే సాధనలు, అంటే సాధనలు మీన్స్ సద్గ్రంథం కానీ సత్సాంగత్యం కానీ మీ సత్ప్రవర్తన కానీ మీరు ఇతరులకు చెప్పేది కానీ ఫిక్స్ అవుతూ ఉంటాయండి. అవన్నీ సాధన కిందకి వస్తాయి. మీరు సాధన మార్నింగ్ చేసేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పే వర్డ్స్ కానీ చెప్పే విషయాలు బాగా పెద్ద పెద్ద విషయాలు ఉంటాయండి. కొన్ని చెప్పరాకుండా ఉంటాయండి. అక్కడ ఆపేయాలతో మనం ఏం చేయలేము. నేను వచ్చిన వీడియో ఒక్కొక్క వర్డ్ ఉందండి అలా, ఆ పెద్ద వర్డ్ అది మనం నేను చెప్పలేను, ఎందుకంటే టైం అవుతుంది. మీకు అది చేయాలంటే దాని గురించి చెప్పాలంటే 10 వీడియోలు, అంటే ఈ 9 minutes వీడియోలు 10 వీడియోలు చేసినా సరిపోదండి. అంత పెద్ద డెప్త్ వర్డ్స్ కనీసం నిన్న 4-5 వర్డ్స్ వచ్చినాయి అట్లా. ఆ 48 ఎపిసోడ్లా 4-5 వర్డ్స్ 47 ఎపిసోడ్ కలుపుకుంటే కనీసం ఒక 15-20 వర్డ్స్ చాలా గోప్యమైనవి. ఒక్కొక్క ఆ వర్డ్ తీసుకొని మనం మాట్లాడితే ఈ 9 minutes వీడియోలో ఒక్కొక్కటి 10-15 వీడియోలు తయారు చేయొచ్చండి. అంటే అంత మాట్లాడచ్చు, అంత భాష్యం ఉంది అందులో, అంత వివరణ ఉన్నది. కాబట్టి నేనేమంటున్నా, అంత పెద్దగా మనం వెళ్ళకుండా మీరు సద్గ్రంథం చదువుతూ సాధన చేయండి మార్నింగ్ 4 o'clock. అప్పుడు చూడండి మీ అభివృద్ధి కానీ మీ ఫ్యూచర్ కానీ మీ ఇత్తి బాధలు ఎలా మీకు అన్నీ ఎలా సమకూరుతాయో మీ అవసరాలు కూడా ఆయన ఆశీర్వాదం ఎలా వస్తుందో చూడండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తార్పణం.